ఇది నల్
కనకాయలంకలో ఇక్కడ పెట్టాం సార్, ఇక్కడ పాయింట్ దగ్గర. నెక్స్ట్ దొడ్డిపట్ల సార్.
చేతులు ఎట్టకండి బాబు, చేతులు ఎట్టకండి.
బల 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 మనకి వంద కేజీలు దాకా ఉంటాం. ఎక్కడెక్కడ ఉంటాయి ఇవన్నీ? ఇప్పుడు ఈ పాకల్లో ఇట్లా అలా వేసుకుంటూ ఉంటారా? మరి ఎందుకు చేశారు ఇక్కడ? వరద వస్తుందిగా, తగ్గుతుంది కదా అని ఉంచారా? అదే రాత్రి చెప్పారు ఇలా వంద గేదెలు ఉండిపోయినానంటే మళ్ళీ ఆ కలెక్టర్ గారు గారు కూడా చెప్పి మళ్ళీ పడవలు అవి పెట్టారు, మూడు పడవలు. ఇప్పుడు ఇవి ఈదుకుంటూ వచ్చేస్తాం అయ్యి అట్లా కట్టేస్తాను అలవాటు అట్లకి.
తాడు కడతామండి, పట్టుకుని మేము ఉంటామండి.
దూడ దూడని పైకి ఎక్కించచ్చు కదండి.
అన్నదలో
అది కంగారు పడక. ఏ తాడు బీసిపోద్ది. ఇదిగో మళ్ళీ దీని వదిలేసరి ఇది వెళ్ళిపోద్ది. ఇదిగో ఇది ప్లేస్ అండి. తర్వాత నెక్స్ట్ సెకండ్ రైతులని అది వాళ్ళకైనా గడ్డి ఏమైనా ఇబ్బంది ఉందా?
రైతులు అంటే అడుగుతున్నారు సార్ బాగా.
ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ వచ్చి త్రీ ఫిఫ్టీ ఉన్నాయి సార్.
లోపలికి వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోను, వాళ్ళు వెళ్ళిపోను, అవి వెళ్ళిపోను పాప వెళ్ళిపోను. మనం ఉంటాం మరి, ఇంకా కావాలి కదా. మీరు ఎలా వచ్చారండి? అమ్మా ఏంటి అదే గోదావరి వరద పెరుగుతూ ఉంది కదా, ఇంకా ఇమీడియట్లీ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే మీ అందరినీ ఆదుకోవాలని, మీరు ఇబ్బందుల కష్టాల్లో ఉంటే పరామర్శించి మీకు కావాల్సినటువంటి నిత్యావసరాలన్నీ కూడా అందజేయమని చెప్పడం జరిగింది. ఇంకా మీ ఇళ్లలోకి నీళ్ళు రాకపోయినా కూడా ముందుగానే పట్టుకొచ్చేస్తున్నాం మీకు. ఇక్కడ ఎవరు చూసుకుంటారండి ఇక్కడ ఈ విలేజ్? మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. ఇక్కడ నుంచి Okay okay okay. Godavari వరద గ్రామాలు ఏవైతే ఉన్నాయో మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా చిన్న ఇబ్బందులు కూడా తలెత్తకుండా వాళ్ళకి కావాల్సినటువంటి బియ్యం, నిత్యావసర సరుకులు, ఏవైతే వాళ్ళకి ఇంకా వాటర్ కానీ అదేవిధంగా శానిటేషన్ కానీ ఇట్లా ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించమని ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మరి ఈరోజు కూడా మన యలమంచిలి మండలం కనకాయలంక, పెదలంక గ్రామాలని సందర్శించడం జరిగింది. అందులో భాగంగా పర్టికులర్గా కనకాయలంక గ్రామానికి సంబంధించి ఏదైతే మర్రిలంకలో దగ్గర దగ్గర నూట యాభై పశువుల వరకు కూడా ఆ మర్రిలంకలో చిక్కుబడిపోయినటువంటి పరిస్థితిలో వాళ్ళ రైతులు మరి ఏదైతే ఒక నాలుగైదు పడవల్ని కనుక అరేంజ్ చేసినట్లయితే ఆ మర్రిలంక నుంచి వాటిని తీసుకురాగలుగుతాం, లేదంటే గోదావరి ఉధృతి పెరుగుతూ ఉంది, తద్వారా ఆ పశువులు మేము కోల్పోతామని చెప్పడంతో ఇమీడియట్లీ మరి ఒక నాలుగు పడవల్ని అరేంజ్ చేసి స్వయంగా నేనే ఆ మర్రిలంక కూడా వెళ్ళి ఆ ఏదైతే ఆ యొక్క రైతులతో పాటు ఆ పశువులను కూడా మరి తీర ప్రాంతానికి సురక్షితంగా తరలించి మూగ జీవాల పట్ల కూడా మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వంగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఈ కనకాయలంక, పెదలంక ఏదైతే ఈ యొక్క palakollu నియోజకవర్గంలో దగ్గర దగ్గర పదకొండు పద్నాలుగు ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇంకా వాళ్ళ గడప నీరు తొక్కకుండానే వాళ్ళకి సాయం కూడా గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ముందస్తుగానే ఇరవై ఐదు కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ ఆయిల్ ప్యాకెట్, కేజీ ఉల్లిపాయలు, కేజీ ఆలుగడ్డ ఇవన్నీ కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతూ ఉంది. డాక్టర్స్ని కానీ పిహెచ్సిస్ కానీ అన్నింటిని కూడా అలర్ట్ చేసి ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో, లేకపోతే బెడ్ రీడింగ్ ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్స్కి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్కి చేర్చమని, అదేవిధంగా ఏదైతే పోలీసింగ్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పెట్రోలింగ్ చేసుకుని పడవ కూడా మించి పరిమితికి మించి ఎక్కకుండా ఇటువంటి చర్యలన్నీ కూడా తీసుకోమని చెప్పడం జరిగింది. ఏదైతే బాధితులకు అందిస్తున్నటువంటి సాయం కూడా ఎక్కడ కూడా పక్కదావ పట్టకుండా ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా బాధితులకి నేరుగా అందాలని చెప్పేసి కూడా అధికారులు కూడా చాలా క్లియర్గా హెచ్చరించడం కూడా జరిగిందని చెప్పి మీ ద్వారా అందరు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.